నమస్తే K twenty four news. Kuppam మండలం నాయనూరు పంచాయతీ అడవిలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించడంతో అడవి మంటల్లో చిక్కుకుంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు ముప్పై ప్రాంతంలో మొదలైన మంటలు వేగంగా వ్యాపించి సుమారు కిలోమీటరు మేర దహనం చేశాయి. అడవిలో మేత కోసం వెళ్లిన పశువులు ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఏర్పడగా K twenty four news reporter అప్రమత్తమైన స్థానిక రైతులను సమీపించి వాటిని సురక్షితంగా బయటికి తరలించారు. ఈ వేసవిలో నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే మూగజీవాలకు పెనుముప్పుగా మారుతుందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. ఫారెస్ట్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని హెచ్చరికలు జారీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
మంటలు కానీ ఈ పక్క దిగే ఇంకేం దిగేత ఇటు పక్క వస్తూ ఉంది. ఇప్పేయండి, తొందరగా ఇప్పేయండి. అంటే ఎంతసేపు అండి అంటించారన్నా? పన్నెండున్నరకా? అప్పటి నుంచి ఇది మొత్తం ఇప్పుడు దగ్గర దగ్గర చూసుకుంటే అర అర కిలోమీటర్ వరకు కాలుకుంటూ వచ్చినట్టుంది కదా.
ఆ పక్క నుండి వస్తాయి. ఈ పక్క మన పక్క వాళ్ళు వదిలిపెట్టారు, ఆ పక్క వాళ్ళకి ఎక్కి
అంటే తమిళనాడు వల్ల ఫారెస్ట్ వారు అధిక కొంచెం వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయాలి. అక్కడ తమిళనాడు వైపు నుంచి కనీసం సుమారు పన్నెండున్నర సమయంలో అక్కడ నిప్పంటించినట్టు కొంత ఇక్కడున్న స్థానికులు చెబుతున్నారు. సో ఇలాంటి చూడండి, ఇన్ని పశువులు సపోజ్ ఏదైనా మనం చూ చూసాం కాబట్టి సరిపోయింది, చూడని పక్షం ఏం జరిగింటుందో ఒక్కసారి ఆలోచించండి. ఫారెస్ట్ అధికారులకు నాకు చిన్న రిక్వెస్ట్, ఒకసారి అక్కడ బార్డర్లో ఉన్న వాళ్ళకి కొంచెం అలర్ట్ చేసి ఇలా నిప్పంటించే వారిపై కొంతమంది ఉంటున్నారు, సో వాళ్ళ పట్ల కొంచెం హెచ్చరికలు జారీ చేయాలని కోరుతున్నారు ప్రజలు. నాయనూరు గ్రామం, బోదగుట్ట చేను. అంటే అయ్యి ఆ పక్క పార్వతీపురము అంతా ఒకే పంచాయతీ కదా.
ఒకే పంచాయతీలో
నాయనూరు ఇంకా ఏ ఏది ఉన్నాయి?
ఇది
నాయనూరు ఒకటి, ఇంకా
ఇది బొమ్మదేశం తీసేది, ఇది బొమ్మదేశం దాని పెద్ద
పెద్దంక, ఈ పార్వతీపురము, ఇది
అంతే. జానీపురం నాయన
నాయనూరు,
గొల్లపిల్లి ఇక్కడ
ఇటుపక్క గొల్లపల్లె.
అది పెద్ద.